అతడే డాక్టర్ అర్హాన్ లుత్రా. విక్రమ్కి ఒకప్పుడు స్నేహితుడు, ఇప్పుడు శత్రువు. అతడన్నాడు, విక్రమ్, నువ్వు భయపడి వెనక్కి వెళ్ళిపోయావు. కానీ నేను ఈ భవిష్యత్తును నిర్మించాను. మనుషుల మెదడే నా ఆయుధం. వెంటనే సుప్రియ తుపాకీ పైకెత్తింది. అర్హాన్ నవ్వుతూ అన్నాడు, నన్ను కాల్చవచ్చు, కానీ వీళ్ల మెదళ్లలో ఉన్న కోడ్ను ఆపలేవు. ఒక్క బటన్ నొక్కితే ఏం జరుగుతుందో తెలుసా? ప్రపంచం నా సంకేతం కోసం ఎదురు చూస్తుంది అని. వెంటనే అర్హాన్ ఒక చిన్న రిమోట్ బటన్ నొక్కాడు. తక్షణమే విక్రమ్ స్పందించాడు. అతని చూపు సీరియస్గా మారింది. ముఖం కంపించడం ప్రారంభించింది. అతని శరీరం నెమ్మదిగా కదలటం మొదలుపెట్టింది. నెమ్మదిగా విక్రమ్ చేతిలో ఉన్న తుపాకీ సుప్రియ వైపు తిరిగింది. ఇప్పుడు విక్రమ్ లక్ష్యం సుప్రియను అంతం చేయడం. ఇప్పుడు విక్రమ్ చేతులు విక్రమ్వి కావు. ఇప్పుడు అతని మెదడు అతనిది కాదు. అతను పూర్తిగా సిగ్నల్స్కు ఆధీనమయ్యాడు. అతనిలోని చిప్ పూర్తిగా అర్హాన్కు ఆధీనంగా పనిచేయడానికి చివరి దశలో ఉన్నప్పుడు, విక్రమ్ పూర్తిగా అర్హాన్ వశం కాబోయే క్షణం ముందు, ఆ చివరి క్షణంలో విక్రమ్ పెదవులు కదలటం ప్రారంభించాయి. అతను చదువుతున్నాడు తాను రచించిన పద్యం, ఓ సైబర్ డిఫెన్స్ కోడ్ని. నా మనసే నాకు కంచుకోట, నా ఆత్మశక్తి ఓ అగ్ని బావుట, చీకట్లను ఛేదించే వేట నాది, వెలుగులు సృష్టించడానికి ఇది ఆది. ఈ పద్యంలో దాగి ఉంది విక్రమ్ సృష్టించిన ఓవర్ రైడింగ్ కోడ్, విక్రమ్ మెదడులో దాచిన డీకోడింగ్ సంకేతం. ఈ పద్యాన్ని పూర్తిగా చదివిన క్షణంలో చిప్ రీసెట్ అయింది. విక్రమ్ మళ్లీ తనకు తానే తన ఒరిజినల్ స్థితిలోకి మారిపోయాడు. విక్రమ్ చేతిలోని తుపాకీ నేలపై పడిపోయింది. అతని కన్నుల్లోకి చైతన్యం తిరిగొచ్చింది. అదే క్షణంలో విక్రమ్ రూపొందించిన డీకోడింగ్ సిగ్నల్ వల్ల అర్హాన్ విడుదల చేసిన సిగ్నల్ రివర్స్ అయింది. నెట్వర్క్ అంతా ఒక్కసారి జామ్ అయింది. అర్హాన్ ఎదురుగా ఉన్న స్క్రీన్లు పగిలిపోయాయి. సిస్టమ్ ఓవర్లోడ్ అయింది. తీవ్రమైన విద్యుత్ ఛార్జ్. అర్హాన్ మంటల్లో తగలబడ్డాడు. చివరిసారిగా అతడు గంభీరంగా అన్నాడు, ఇది ముగింపు కాదు, ఇది మొదటి అధ్యాయం మాత్రమే అని. విక్రమ్, సుప్రియ బయటికి వచ్చారు. గోడౌన్ తలుపు మూసేశారు. ఆ లోపల ఉన్న వారిని ప్రభుత్వ సిబ్బంది కాపాడారు. చివరిలో గోడౌన్ మూలన ఓ చిన్న బ్లూ లైట్ మిణుకు మిణుకుమని మెరుస్తుంది. Azrael backup mode enabled. Azrael మరణించాడు, కానీ అతడి సంకేతం ఇంకా బతికే ఉంది. తరువాత ఏం జరుగుతుందో కాలమే నిర్ణయించాలి.